పరిశుద్ధాత్మ గురించి బోధించి ఏ బోధైనా అది సత్యమైన బోధ. ఆ బోధ చేస్తున్నప్పుడంట చెవులు దురదలొస్తాయంట. తమ అనుకూ తమ అనుకూలమైన బోధలంట యూట్యూబ్లో ఏరుకుంటారు. ఇప్పుడు కోసం కూడా చెప్పాడు దేవుడు యూట్యూబ్ కోసం. ఏది యూట్యూబ్ అని ఉందా బైబిల్ అనుకుంటారు. తమ అనుకూలమైన బోధలు ఏరుకుంటారంట. అంటే యూట్యూబ్లో ఎవరు బాగా చెప్తున్నారు వాక్యం, నా బ్రతుకు సరైనటువంటి వాక్యం ఎవరు చెప్తున్నారు? గద్దింపుల బోధలు పక్కన పెట్టేస్తారు, పరిశుద్ధాత్మ బోధలు పక్కన పెట్టేస్తారు. వాళ్ళు ఏ దుర్బోధ ఏ పాపం చేసినా సరే, నువ్వు ఏ పాపం చేసినా దేవుడు నిన్ను క్షమిస్తాడు అన్న ఇలాంటి బోధలు అంటే చూసా, స్వీట్ బోధలు, ఇలాంటి బోధలంట ఏరుకుంటారంట తమ అనుకూలమైన బోధలు. ఎవరంటే కఠినమైన మనస్సాక్షి కలిగిన వాళ్ళు. దేవుడు అంటున్నాడు, ఈ కఠినమైన మనస్సాక్షి, వాత వేయబడిన మనస్సాక్షి దినాల్లో, విశ్వాసములు భ్రష్టత్వం సంభవించే దినాల్లో మీరు ఉన్నారు గనుక విశ్వాసములు అభివృద్ధి చెందుడి.